హలో అందరికీ, ఈ వీడియోలో మనం మురుకులు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా బియ్యపిండి తీసుకొని బాగా జల్లించుకున్న తర్వాత శనగపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న శనగపప్పుని బియ్యపిండి వేసి కారపొడి, వాము, తర్వాత నువ్వుల్ని నానబెట్టుకోవాలి. కారపొడి వేసిన తర్వాత పసుపు, ఉప్పు, ముందుగా హీట్ చేసుకొని పెట్టుకున్న ఆయిల్ వేసి కలుపుకోవాలి. హాట్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నువ్వులు, ఎంతో ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి మురుకులు. అంతే, ఎంతో సులభమైన మురుకులు ready. If you like this video, please do like, share and subscribe to our channel.